దగ్గరికి రా, కొంచెం సౌండ్ బాగా వస్తుంది.
ఈవేళ ఈవేళ తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఏదో అభివృద్ధి లేదు అభివృద్ధి లేదని చెప్పి చాలామంది కొంతమంది అనటం జరుగుతుంది. మరి ఈవేళ తాడేపల్లిగూడెం అసెంబ్లీ ఏర్పడిన తర్వాత మరి ఈవేళ వరకు కూడా సుమారు ఏడు కోట్ల రూపాయలతోటి జన నలభై అడుగులు అక్కడ సిమెంట్ రోడ్డు వేసినటువంటి దాఖలాలు తాడేపల్లి నియోజకవర్గంలోనే ఎంతవరకు చరిత్రలోనే లేదని చెప్పి ఈ యొక్క ఈ సభాముఖంగా నేను చెప్తున్నా. ఇంకేదంటే ఈవేళ ఇటువంటి రోడ్డుని తాడేపల్లిగూడెంలో ఆనాడు జలగం వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉండగా ఉండ్రాజవరం రోడ్డు ఒకటి మా మా చిన్నతనంలో చూసాం. మళ్ళీ ఈవేళ మన bolisetty srinivas గారి నాయకత్వంలో మరి ఇటువంటి రోడ్డుని ఏడు కోట్ల రూపాయలు పెట్టి రోడ్డు వేసినటువంటి దాఖలాలు ఏ ఎమ్మెల్యే కూడా ఈవేళ వరకు కూడా చేయలేదని చెప్పి నేను సభాముఖంగా మీ అందరికీ చెప్తున్నా.
రోడ్ చేయటం గోపి గారు వర్క్ మటుకు ఎరగ తీసేస్తుంటే చాలా బాగా చేస్తారు.
ఏం చేద్దంటే ఈవేళ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. మరి క్రికెట్ స్టేడియం మరి ఎన్నో లక్షల రూపాయలు సొంత డబ్బులతోటి ఆయన వెచ్చించి క్రికెట్ స్టేడియంలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇండోర్ స్టేడియంలు కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఆగిపోయిన పనులన్నీ గత గత ప్రభుత్వంలో కొట్టు హయాంలో ఎన్ని అయితే అభివృద్ధి పనులు ఆగిపోయినాయో అవన్నీ కూడా ఈయన సమక్షంలో ఈవేళ జరుగుతున్నాయి. ఇంతకంటే అభివృద్ధి ఏం కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ నేను అడుగుతున్నా. మీరు అభివృద్ధి అభివృద్ధి అనేది మాట్లాడేవాళ్ళు రండి, పబ్లిక్గా మనం ఒక డయాస్ ఏర్పాటు చేద్దాం. మీరేం చేశారో మేమేం చేసామో మేమందరూ తెలియపరుస్తామని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది మీ అందరికీ నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై జనసేన.
జై జనసేన.